నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist vali. బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. manchu mohan babu ఇంటి దగ్గర పరిస్థితి వివరించడానికి ఈ వీడియో నేను చేస్తూ ఉన్నాను. ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. manchu mohan babu ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఈ వివాదం మరింత ముదురుతుందని చెప్పాలి. నిన్న manchu manoj మీద దాడి చేశారు mohan babu. mohan babu అనుచరులు కలిసి దాడి చేయడంతో ఆయన గాయపడ్డాడు. సో ఆసుపత్రిలో పరీక్షల్లో కూడా భౌతికంగా దాడి జరిగినట్టుగా డాక్టర్స్ ఆ రిపోర్ట్ బట్టి కూడా మనకు అర్థమవుతోంది. పోలీసులకైతే కంప్లైంట్ చేయలేదు. ఆ డాక్టర్స్ ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా పోలీసులు మనోజ్ స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి సిద్ధమయ్యారు. ఇదిలా ఉంటే తాడోపేడో తేల్చుకునే దాంట్లో భాగంగా manchu manoj మరొకసారి మోహన్ బాబు దగ్గరికి వస్తున్నట్టుగా తెలుస్తుంది. చాలా మంది అక్కడ బౌన్సర్స్ ఇంటి దగ్గర కనిపిస్తూ ఉన్నారు. manchu mohan babu ఇంటి దగ్గర ఇటు విష్ణు కూడా నలభై మంది బౌన్సర్స్ ను పంపించాడు. ఎప్పుడైతే ఈ వివాదం బయటకు వచ్చిందో, ఎప్పుడైతే దాడి జరిగిందో, దుబాయ్లో ఉన్నటువంటి విష్ణు ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెప్పించుకుని మోహన్ బాబు ఇంటి దగ్గర నలభై మంది బౌన్సర్స్ ను పంపించాడు. ఇప్పుడు మనోజ్ కూడా నాకెందుకు ఆస్తుల్లో వాటా రాదు, నాకెందుకు ఒక బాధ్యత, ఒక హక్కుగా ఒక కొడుకు రావాల్సినటువంటి ఆస్తులు నాకెందుకు ఇవ్వరు అని చెప్పి ఆయన కూడా చాలా గట్టిగా ప్రశ్నిస్తూ మరొకసారి మోహన్ బాబు ఇంటి దగ్గరికి వస్తున్నారు. ముప్పై మంది బౌన్సర్స్ ను వెంట పెట్టుకుని మోహన్ బాబు ఇంటి దగ్గర వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే పోలీసులకి ఎలా ఎవరూ కూడా లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వని నేపథ్యంలో పోలీసులు అక్కడ ఎక్కడా కనిపించట్లేదు. ఒక ఉద్రిక్తమైన వాతావరణం ఇంటి దగ్గర అయితే కనిపిస్తుంది. అయితే మంచు లక్ష్మి మనోజ్ కి అండగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. మోహన్ బాబు ఇంటికి ఆల్రెడీ బయలుదేరిపోయారు మంచు లక్ష్మి. డాడీతో నేను మాట్లాడతాను మనోజ్ విషయానికి సంబంధించి, ఇది ఉద్రిక్తతకు కారణమవుతుంది, ఎక్కడ ఎలాంటి గొడవ జరుగుతుందో, ఎవరికి దెబ్బలు తగులుతాయో, ఎలాంటి గందరగోళ పరిస్థితులు ఏర్పడతాయో అర్థం కాని సిచ్యువేషన్ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మంచు లక్ష్మి కొంత ఆ ఇనిషియేట్ తీసుకుని మోహన్ బాబుతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. ఎస్, విష్ణుకి ఎలాంటి హక్కు ఉందో ఆస్తులకు సంబంధించి విష్ణుకు ఏ మేరకైతే బాధ్యతలు అప్పగిస్తారో అదే విధంగా manchu manoj కూడా ఇవ్వాల్సిందని చెప్పి మనోజ్కి అందరూ అండగా బాసటగా మంచు లక్ష్మి నిలబడుతున్నట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. అయితే మనోజ్ ఒకటే విషయం చెప్తున్నారు, విద్యానికేతన ఆస్తులకు సంబంధించి ఎందుకు ఒక్క శాతం కూడా నాకు ఎవరు పూర్తి బాధ్యతలు, ఆ పూర్తి ఆస్తులకు సంబంధించిన హక్కులన్నీ విష్ణుకు మాత్రమే ఎందుకు కేటాయిస్తారని చెప్పి గట్టిగా నిలదీయటంతో, విద్యా సంస్థలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని గట్టిగా ప్రశ్నించడంతో మోహన్ బాబుకు ఆగ్రహం వ్యక్తం చేస్తూ కోపోద్రిక్తుడై తన అనుచరుల చేత కొట్టించినటువంటి పరిస్థితి మనకు అందుతున్న సమాచారం బట్టి అర్థమవుతుంది. అయితే విష్ణు కూడా ఈ పరిణామం జరిగిన తర్వాత వెంటనే దుబాయ్ నుంచి హుటాహుటిన హైదరాబాద్కి బయలుదేరి వస్తున్నారు. మార్గ మధ్యలో ఉండగానే అక్కడ బౌన్సర్స్ ను కూడా ఏర్పాటు చేశారు. ఇటు మనోజ్ కూడా బౌన్సర్స్ తో వచ్చినటువంటి పరిస్థితుల్లో అక్కడ గేట్లు పూర్తిగా మూసివేస్తున్నారు. మనోజ్ కు సంబంధించిన బౌన్సర్స్ ని మనోజ్ కానీ లోపలికి ఎంట్రీ ఇవ్వకుండా అక్కడ సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మంచు లక్ష్మి మధ్యవర్తిగా మారి మనోజ్ కి అండగా నిలబడి కొంత సయోధ్య కుదిర్చే ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా మంచు లక్ష్మి మాట ఏ మేరకు మోహన్ బాబు వింటాడో అనేది కూడా తెలియని పరిస్థితి కనిపిస్తుంది. గతంలో కూడా ఆస్తులకు సంబంధించి చాలా పెద్ద గొడవలు జరిగాయి. ఒకరోజు manchu vishnu డైరెక్ట్ గా మనోజ్ ఇంటికి రావటం, మనోజ్ మేనేజర్ సారథి మీద గొడవ పడుతూ దాడి చేసినటువంటి పరిస్థితి కూడా గతంలో వీడియో చూసాం. దాన్ని వీడియో రికార్డ్ చేసి manchu manoj సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. చూసారా, ఇట్లా ఇంటి మీదకి వచ్చి దాడులు చేస్తా ఉన్నాడు విష్ణు, ఇది ఏం పద్ధతి అని చెప్పి సోషల్ మీడియా వేదికగా వీడియో రికార్డ్ చేసి నిలదీసిన పరిస్థితి ఉంది. అప్పుడు మోహన్ బాబు కలగజేసుకుని దాన్ని కొంత సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అప్పటికి ఈ పరిస్థితులు సర్దుమణుగుతాయని చెప్పి భావించారు. కానీ మళ్ళీ గొడవలు స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే తను మనోజ్ విడాకులు తీసుకుని రెండో వివాహం చేసుకున్నారో ఆ వివాహం కూడా మోహన్ బాబుకి ఇష్టం లేదు. మోహన్ బాబు అనుమతి లేకుండా, మోహన్ బాబుకి ఇష్టం లేకుండా మనోజ్ వివాహం చేసుకున్నాడు. మనోజ్కి నాకు అసలు ఎలాంటి సంబంధం లేదు పెళ్లి విషయంలో అని చెప్పి కొంత గట్టిగానే మనోజ్తో అప్పుడే వాగ్వాదం జరిగినట్టుగా తెలుస్తుంది. నీకు సంబంధించిన ఏ విషయాల్లో కూడా నేను కలగజేసుకోను, నీకు ఎలాంటి ఆస్తులు రావాలో వాటి వాటిని ఇచ్చేస్తాను, ఒక్క విద్యానికేతన్ సంబంధించినటువంటి ఆస్తులు మాత్రం నువ్వు అడగదు, అది పూర్తిగా విష్ణుకు సంబంధించిన ఆస్తులు అని చెప్పి తెగేసి చెప్పడంతోనే ఈ వివాదం రోజు రోజుకు ముదురుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి మంచు లక్ష్మి రంగంలోకి దిగి ఈ విధంగా సర్ది చెప్పే ప్రయత్నాలు, సయోధ్య కుదిర్చే ప్రయత్నాలు చేస్తే ఎంతవరకు మోహన్ బాబు మెత్తబడతాడన్నది కూడా చూడాలి. ఒకవైపు నేను తగ్గేదే లేదని చెప్పి మనోజ్ కూడా చెప్తా ఉన్నాడు. ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ప్రస్తుతం ఎలాంటి గందరగోళ పరిస్థితులు ఉంటాయో తెలియదు. ఒకవేళ manchu vishnu గనక మోహన్ బాబు ఇంటికి వస్తే ఈ గొడవ మరింత పెద్దదయ్యే అవకాశమే కనిపిస్తుంది. పోలీసులు కూడా ఇన్ఫార్మ్ చేయాలి, మరికొంతమంది బలగాలు కూడా ఇక్కడ పెట్టాలని చెప్పి ఒకవైపు ఫ్యాన్స్ నుంచి కూడా ఒత్తిడి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం ఈ వివాదం ఎంత మేరకు ముందుకు పోతుంది, ఎంత తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కలుగుతాయన్నది కూడా తెలియని వాతావరణం అయితే అక్కడ కనిపిస్తుంది. ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం మనోజ్ విషయంలో చాలా సీరియస్ గా మోహన్ బాబు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎప్పుడైతే మనోజ్ మీద దాడి జరిగిందో అప్పుడే రివర్స్ కంప్లైంట్ కూడా మోహన్ బాబు ఇచ్చాడు. మనోజే నా మీద దాడికి వచ్చాడు, నన్ను కొట్టడానికి వచ్చాడని చెప్పి ఆయన కూడా డైల్ హండ్రెడ్ కి ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఇట్లా తండ్రి కొడుకు మధ్యలో ఇలాంటి తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితి ఉన్నటువంటి ప్రస్తుత సిచ్యువేషన్ లో ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరైనా కలగజేసుకోవాలి, ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నాలు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్స్ కూడా కొన్ని వినిపిస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ ఏం జరగబోతుందో చూడాలి. ప్రస్తుతం ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం మోహన్ బాబు ఇంటి దగ్గర బౌన్సర్లు కనిపిస్తున్నారు, దాదాపు వంద వరకు బౌన్సర్స్ కనిపిస్తున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎలాంటి గొడవలు జరుగుతాయి, భౌతికంగా ఏమైనా దాడులు చేసుకుంటారా అన్న ఒక ఉద్రిక్తపరమైనటువంటి పరిస్థితులు అక్కడ నెలకొని ఉన్నాయి. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ఇది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటా. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ని మీరు చూడటం కొత్త అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.